ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో బాబన్న గారిని ఏకగ్రీవంగా సంఘం ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. బాబన్న నిజంగా కూడా అందరితో కలుపుకొలుపుగా ఉంటాడు, సౌమ్యుడు. నిజంగా కూడా ఆయన అందరినీ ఒప్పించేటటువంటి శక్తి ఉన్నది కాబట్టి తప్పకుండా పెద్దమ్మ గుడి కార్యక్రమం నిజంగా కూడా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఆ అమ్మవారి ఆశీస్సులతో ప్రతిష్టా కార్యక్రమాలు చేసుకుని ఆ జాతర ఉత్సవాలు చేయించుకుంటే బంగారంలా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమాలకు సహకరించి ఎలాంటి తారతమ్యాలకు కూడా తావు లేకుండా అందరూ కూడా కలుపుగా ఉండి తప్పకుండా అమ్మవారిని ప్రతిష్ఠ చేసుకొని అమ్మవారిని ఊరేగింపు చేసుకోవాల్సిందిగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ దానికి మా వంతు సహకారం కూడా ఉంటుందని చెప్పేసి గ్రామం తరఫున మాదు ఉడతా భక్తి మా సహకారం ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై ముదిరాజ్, జై బీసీ,
జై బీసీ ముదిరాజ్, బీసీల ఐక్యత. ఈరోజు బుధవారం శుభదినం. మా పెద్దలు గురువర్యులు ఎలవైన బాబుమామ ముదిరాజ్ సంఘానికి అధ్యక్షుడు అవడం చాలా సంతోషకరమైన విషయం. ముదిరాజులు అంటేనే శ్రీకృష్ణ దేవరాయల వారసులు. ప్రతి ఒక్క ముదిరాజు అట్లనే శ్రీకృష్ణ దేవరాయలాగా ఎదిగి చిన్న శంకరంపేటలో ప్రతి ఒక్క గడప సుఖంగా ఉండాలని కోరుకుంటూ వీళ్ళు ముదిరాజులందరికీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని, త్వరలోనే ఆ గుడి తొందరగా పూర్తయి జాతర జరిగి అప్పటి నుంచి శంకరంపేటలో ఉన్న కష్టాలు మొత్తం తొలగిపోయి ప్రతి ఒక్క ముదిరాజు బంధువు చిన్న శంకరంపేటలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబం ఎల్లవేళలా సంతోషంగా ఉండాలని, ఈ ఇట్లనే బీసీల ఐక్యత, ముదిరాజుల ఐక్యత వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎల్లవేళలా మీకు అందరి సహకారాలు ఉంటాయి, మా సహకారాలు ఉంటాయని విన్నపిస్తూ అందరినీ ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు. శుభదినం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.
జై బీసీ. ఈరోజు శుభదినము. మరి మా కుల బాంధవులు, మా ముదిరాజులు నా మీద నమ్మకం పెట్టుకొని నాకు ఈ పదవి అప్పచెప్పినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరి నాకు ఈ పదవి ఇచ్చినంత మాత్రమే కాదు, వాళ్ళు నాకు ఆ పదవి అప్పచెప్పినందుకు వాళ్ళ ఆశయాల మేరకు పెద్దమ్మ తల్లి ప్రతిష్ట కోసము గ్రామ పెద్దలు, మరి మాజీ సర్పంచులు, గ్రామ మన కుల పెద్దలు అందరి సహకారంతో నేను పెద్దమ్మ తల్లి ప్రతిష్టకు కంకణం కట్టుకొని ముందుకు వచ్చినాను. మరి పెద్దమ్మ జాతర చేస్తానని సభాముఖంగా ఈ పెద్దలకు మాట ఇస్తున్నాను.
జై.